నమస్తే, నేను విశ్వేశ్వర శాస్త్రి. ఈ కార్యక్రమాలకి సాహిత్యపరంగా నాకు తోచిన సహాయాన్ని అందిస్తూ ఉన్నాను. ఇందులో అంతర్భాగంగా మూడు ప్రధానమైనటువంటి యొక్క అంశాలపైన ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. ఈ పాట ముఖ్య ఉద్దేశ్యం, ఈ పాటలో ఉన్నది కూడా ఇదే. ప్రధానంగా బెగ్గర్ ఫ్రీ సిటీని గురించి ఈనాడు చేశాము. ఈ పాట ప్రతి చోటికి కూడా తీసుకువెళ్ళాలి, ప్రతి చోట వినిపించాలి. వినిపించి ప్రతి చోట ఉన్నటువంటి యొక్క స్థానికుల సహాయ సహకారాలు తీసుకొని వాళ్ళని అందరినీ కూడా ఒక చోటికి తీసుకొచ్చి ఎవరెవరికి ఎక్కడెక్కడ ఆశ్రయం కల్పించాల్సిన అవసరం ఉందో కనుక్కొని వాళ్ళకి సరైనటువంటి యొక్క ఆశ్రయం కనుక కల్పిస్తే ఈ బెగ్గర్ మనకు దూరం అయ్యేటువంటి యొక్క అవకాశం ఉంది. అంతేగాని వాళ్ళు అడుక్కుంటున్నారు కదా అని చెప్పి వాళ్ళకి మన చేతనైన సహాయం చేస్తూ ఉంటే వాళ్ళు బెగ్గర్స్గానే ఉండిపోతారు, కానీ వాళ్ళ యొక్క ఆ వృత్తిని మానుకునేటువంటి అవకాశం రాదు. అందుకని ఆ వృత్తి నుంచి వాళ్ళని దూరం చేసి వాళ్ళకి సరైనటువంటి యొక్క మార్గం, ఒక ఉన్నతమైనటువంటి యొక్క పరిస్థితి ఇది కల్పించేటువంటి యొక్క అవకాశం మనం చేయాలని చెప్పి దీని యొక్క ప్రధాన ఉద్దేశం అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఇంద్రకుమార్. నేను విజేత డిగ్రీ కాలేజ్ అనే సంస్థకి ఒక అడ్వైజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యం ఉద్దేశం ఏంటంటే beggar free society create చేయడం. In order to create a beggar free city, we have taken an initiative to create a beggar free Hyderabad, beggar free city, and as a part of which we have taken so many measures of creating awareness to create a beggar free society. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి సోషల్ రెస్పాన్సిబిలిటీతో కూడినటువంటి ఒక మంచి ప్రోగ్రాంలో, దట్టు ఒక సాంగ్, అంటే ఒక సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేసే సాంగ్లో నేను ఒక ముఖ్య భూమిక పోషించడం నిజంగా నాకు చాలా ఆనందంగా, గర్వంగా ఉంది. ఎందుకంటే సుధీర్ వర్మ గారు ఆయన చాలా మంచి ఆలోచన విధానంతో సొసైటీకి ఏదైనా చేయాలనే తాపత్రయంతో ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి నాకు పరిచయం అవటం నిజంగా నా అదృష్టం. ముఖ్యంగా ఆయనకి చాలా మంచి ఫిలాసఫీస్ ఉన్నాయండి. దాంట్లో భాగంగా ముఖ్యంగా బెగ్గర్ ఫ్రీ సొసైటీ గురించి ఆయన పడిన తపనని ఒక దృశ్య రూపంలో, అంటే ఒక సాంగ్ రూపంలో జనానికి అందించి, దీనివల్ల సొసైటీలో ఉండే ప్రతి ఒక్కళ్ళు చైతన్యవంతమయ్యి వాళ్ళ వంతు ఏమైతే బెగ్గర్స్ ఫ్రీ సొసైటీ చేయడానికి వాళ్ళ వంతు ఏ కృషి చేస్తారనేది ముఖ్యంగా ఆయన ఆలోచన. ఆ ఆలోచనని మేము, నేను కావచ్చు, వందేమాతరం శ్రీనివాస్ గారు స్వరకల్పన చేసి, అండ్ అలాగే శ్రీను మాస్టర్ డాన్స్ మాస్టరు, అలాగే దేవి గారు కెమెరామెన్, అంత మంచి ఎక్విప్మెంట్తో మంచి సినిమాటిక్ విజన్ తోటి మేము ఒక మంచి సాంగ్ని చేసి జనాన్ని ముందుకు తీసుకొచ్చాం. సో ఇది కేవలం ప్రతి కమర్షియల్ మూవీలో సాంగ్ లాగా కాకుండా ఇది సమాజంలో ప్రతి ఒక్కళ్ళకి ఇది చేరి వాళ్ళు ఈ సాంగ్ని చూసి దాని ద్వారా ఆ చైతన్యం వస్తే కనీసం ఆ సాంగ్ చూసిన ఏ ఒక్కరన్నా మనస్ఫూర్తిగా అరే ఇది నిజం కదా, ఇలాగ సమాజంలో మనం కూడా మన వంతు ఏదో చేద్దాం అనే ఒక ఆలోచన రావాలన్న ఉద్దేశంతోనే ముఖ్యంగా ఈ సాంగ్ చేయడం జరిగింది. Thank you so much.
Song ఒకటి ఎపిసోడ్ అండి. సాంగ్ ద్వారా ఏంటంటే మనం సిటిజన్స్ అంటే అందరూ కలిస్తేనే పని అవుతుందండి. అందరూ కలిస్తేనే పని అవుతుంది, లేకపోతే పని అవ్వదు. గవర్నమెంట్ మీద పీపుల్, పీపుల్ మీద గవర్నమెంట్ కాకుండా హ్యాండ్ టు హ్యాండ్ రన్ చేస్తేనే. ఎందుకంటే దాంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఐడెంటిఫై చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ కూడా రెడీగా ఉన్నారు, అందరు రెడీగా ఉన్నారు హెల్ప్ చేయడానికి. సో కాకపోతే మన సిటిజన్స్ మనం ఐడెంటిఫై చేయటం, ఇగో ఈ మనం అసలు యాక్చువల్లీ అయితే మనం ఒక ఏరియాలో మనం వాళ్ళు నిజంగా వాళ్ళు హెల్ప్ చేయాలంటే నిజంగా ఎక్కడైతే మనం ఒక ఏరియాలో మనం సపోజ్ హైటెక్ సిటీ తీసుకున్నాం అనుకోండి, ఒక ఏరియాలో మనం నిజంగా హెల్ప్ చేయాలంటే దాంట్లో ఉన్న 10% 15% ఉంటారు. అంటే ఏజ్ పీపుల్ కానీ, చిన్నపిల్లలు కానీ, మానసికంగా కానీ, శరీరం కానీ అవయాలు ఉన్నవాళ్ళు, లేకపోతే పిల్లలు కానీ, మిగతా వాళ్ళంతా ఏంటంటే ఆ మిగతా 60-70% మనం ఎలిమినేట్ చేసేవచ్చు. ఆ 15% మనం 20-30% మనం రక్షించుకోగలిగితే సరిపోతుంది యాక్చువల్లీ. అది అక్కడ ఉన్న షాప్స్ కానీ, అక్కడ ఉన్న సొసైటీ వాళ్ళు కానీ, అక్కడ నియర్ బై కానీ ముందుకొచ్చి మనం వాళ్ళు రోజు ఎంతమంది వస్తున్నారు, ఏం వస్తున్నారు వాళ్ళకి ఐడెంటిఫై అవుతుంది యాక్చువల్లీ, అసలు రెగ్యులర్గా ఎందుకు వస్తున్నారు. సో వాళ్ళందరూ ముందుకు రాగలిగితే అది వాళ్ళే హెల్ప్ చేయగలుగుతారండి. Because government 100% అది చేయలేరండి, అక్కడ ఉన్న ప్రజలే చేయగలుగుతారు. ఎందుకంటే అక్కడ చాలా సింపుల్ ఇష్యూ అది. So that is where we want to educate all of the society అండి. Therefore we want to educate, అది అవుతుందండి.